Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియోలో కేజీ చికెన్తో చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎప్పుడు చేసుకునే చికెన్ ఫ్రైలా కాకుండా ఇలా ఒక మసాలా నూరి చికెన్ ఫ్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అంత అరోమాటిక్గా గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఈ చికెన్ ఫ్రై వస్తుంది. ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి చాలా నచ్చుతుంది. ఇక అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ముందుగా వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో సాల్ట్, కొద్దిగా నిమ్మరసం వేసుకొని శుభ్రంగా మూడు సార్లు కడిగి క్లీన్ చేసి తీసుకోవాలండి. ఉప్పు నిమ్మరసం వేసి కడగడం వల్ల నీచు వాసన లేకుండా ఉంటుంది చికెను. క్లీన్ చేసుకున్న కేజీ చికెన్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, రెండు టీ స్పూన్ల కారం వేసుకోండి. మనము మసాలా నూరేటప్పుడు మరి కాస్త కారం వేస్తాము కాబట్టి ఈ కారం సరిపోతుంది. వన్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకొని చికెన్ ముక్కలకి ఈ ఉప్పు, పసుపు, కారం ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలండి. చికెను లెగ్ పీస్కి ఘాట్లు పెట్టుకొని తీసుకోండి. ఈ మసాలా అంతా పీస్ లోపలికి వెళ్ళి తినేటప్పుడు చప్పదనం లేకుండా చాలా రుచిగా ఉంటుంది. ఇలా బాగా చేతితో రబ్ చేస్తూ కలుపుకున్న తర్వాత ఈ చికెను వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి తీసుకోవాలండి. కనీసము మీకు టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసుకోండి. వన్ అవర్ తర్వాత చికెన్ బాగా మ్యారినేట్ అయిపోతుంది. ఈలోపు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము ఒక వన్ అవర్ పాటు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు ఇంచుల దాకా దాల్చిన చెక్క, అలాగే నాలుగు లవంగం మొగ్గలు, మూడు యాలుక్కాయలు, అలాగే ఒక అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు, అలాగే వన్ టీ స్పూన్ వరకు మిరియాలండి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను, మీరు వన్ టీ స్పూన్ వేసుకోండి. మా పిల్లలు కొంచెం ఘాటుగా ఉంటే తినరు కాబట్టి నేను తగ్గించి వేసుకున్నాను. రెండు టీ స్పూన్ల దాకా ధనియాలండి, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంత ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఐదారు ఎండుమిర్చి కూడా వేసేసుకొని వీటన్నింటినీ ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. మనకి చికెన్ ఫ్రైకి కావాల్సిన మసాలా పౌడర్ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయి పెట్టుకొని ఇందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో వన్ స్పూన్ వరకు జీలకర్ర వేస్తున్నానండి. ఉల్లిపాయల్లో కొద్దిగా సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు బాగా వేగాలండి. ఉల్లిపాయలు బాగా వేగితేనే అన్నంలో తినేటప్పుడు గ్రేవీగా ఉంటుంది. ఉల్లిపాయలు ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ సన్నని మంట మీద మగ్గించుకోవాలండి, ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత మంటని హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా నూనెలో వేయిస్తూ చికెన్ని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మగ్గించుకుందాము. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి చికెన్లో ఉండే వాటర్ మొత్తము ఎగిరిపోయేంత వరకు అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే పుదీనా వేసేసుకుందాము. అంతా బాగా ఒకసారి కలిపేసుకొని ఇందులో మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. చికెన్లో ఉండే వాటర్ ఎగిరిపోయి చికెన్ ముక్కలు బాగా ఫ్రై అయ్యి కలర్ మారి బ్రౌన్ కలర్లోకి వస్తే చికెను పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసేసుకుందామండి. ఈ మసాలా మొత్తము ముక్కలకి పట్టే విధంగా కలిపేసుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందామండి, కుక్ చేసుకుందాము. నిమిషాల తర్వాత మూత తీసి ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాము. ఈ కరివేపాకు చివర్లో వేసి ఫ్రై చేయడం వల్ల కరివేపాకు ఫ్లేవరు చికెన్కి పట్టి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు చికెన్లో కరివేపాకు ఫ్లేవరు ఇష్టం లేకుంటే స్కిప్ చేయండి, వేసుకుంటే బాగుంటుంది. ఒక టూ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ చికెన్ అనేది మాడిపోకుండా బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని సన్నగా తరిగిన కొత్తిమీరను చల్లేసుకుందాము. చూడండి, super tasty yummy chicken fry ready అయిపోయింది. చూశారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో ఉంచుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది, చూసేయండి. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.